చాలా దారుణమైనటువంటి సంఘటన అందోల్ కాన్స్టిట్యున్సీ లింగంపల్లి గ్రామంలో జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఇక్కడ చూస్తుంటే వేలాది మంది పిల్లలు మరి ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఇక్కడ ఆందోల్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఇక్కడ సంగారెడ్డి నుంచి అనేక గ్రామాల నుండి పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ వచ్చి హాస్టల్లో ఉండే పరిస్థితి ఉంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితులలో ఈ బిల్డింగ్ కట్టి ఇంచుమించు యాభై సంవత్సరాలు అయినట్టుంది. మొత్తానికి శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లో పిల్లల్ని హాస్టల్ అని చెప్పి ఉంచి వాళ్ళని అందులో నివాసం ఉంచడం అనేది గవర్నమెంట్ చేసినటువంటి మొట్టమొదటి క్షమించరానటువంటి తప్పు. ఈరోజు మధ్యాహ్నం ఆ బిల్డింగ్ కూలిపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఒక చిన్న వాల్ కూలిపోయింది అని పెట్టి తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి. మేము ఎప్పుడో ఇంతకుముందు ఒక గంట ముందు వద్దాం అనుకుని కూడా చిన్న వాల్ అన్నారు కదా అని అనుకున్నాం. మళ్ళీ తెలుసుకుంటే మొత్తానికి పెద్ద ఈరోజు ఒక పెద్ద గండము అనేది పిల్లలకు తప్పింది అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే బిల్డింగ్ కూలిపోయిందో ఆ బిల్డింగ్లో ఇప్పుడు వరకు చిన్నారులు చెప్తున్నారు తొంభై మంది నైట్ పడుకుంటారని. తొంభై మంది పడుకునే పిల్లలను ఆ భవనంలో బండబెడితే వాళ్లకు ఇంతకుముందే క్లాస్ రూమ్లలో కూడా నీళ్లు గారడము, గోడలు పర్రెలు వాయడము, లీకేజ్ అవుతుండడము అన్నీ తెలుస్తున్నాయి. అయినప్పటికీ కూడా దాని మీద గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ చర్యలు తీసుకోకుండా ఆ పిల్లల పిల్లల ప్రాణాలని వెలగట్టే విధంగా, అంటే ఉంటే ఉండని పోతే పోని అనే విధంగా, అంటే పిల్లల ప్రాణాలకు విలువలేని విధంగా ఆలోచించి ఈరోజు వాళ్ళ పిల్లలు అందులో ఉంచిర్రంటే నిజంగా కనుక ఈరోజు పడుకున్నప్పుడు నైట్ కనుక కూలిపోయి ఉంటే ఈ పిల్లల వాళ్ళు లంచ్ అవర్లో ఉన్నారు, లంచ్ చేస్తున్నారు కాబట్టి బతికి బయటపడ్డారు. లేదు అనుకుంటే ఈ బిల్డింగ్ కూలిపోతే వందలాది మంది పిల్లలు ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరు బాధ్యత, వాళ్ళ పిల్లల ప్రాణాలకు ఎవరు బాధ్యత తీసుకునేవాళ్ళు, ఎవరు చేసేవాళ్ళు? మరి ఇది ఎవరన్నా ఆలోచిస్తారా లేదా? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్లో ఉంది, మరి ఇంతవరకు ఎందుకు పరిశీలించలేదు? మరి ఇక్కడనే ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ఈ కాన్స్టిట్యున్సీలలోనే ఉన్నారు, ఈ చుట్టుముట్టు కాన్స్టిట్యున్సీలలో. మరి మినిస్టర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మరి ఎవరు కూడా చర్య తీసుకోకుండా దాన్ని చూసి చూడనట్టు వదిలేసి ఈరోజు ఆ పిల్లల ప్రాణాలకి వెలగట్టలేని విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా నలుగురు పిల్లలకు మరి గాయాలు కావడము, పక్క నుంచి పోతుంటే ఒకరికి కుట్లు పడ్డాయని చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. జహీరాబాద్ హాస్పిటల్లో ఉన్నారని, ఒక ఇద్దరికి చిన్న చిన్న గాయాలైనాయి, ఒకరికి నెత్తిలో కుట్లు పడ్డాయి, ఇంకొకరికి ఏదో సిటీ స్కానింగ్ కావాలన్నారని చెప్పి ఇమీడియట్లీ సంగారెడ్డి తరలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఉంటే కూడా ఇప్పటి వరకు దీని మీద ఏం చర్యలు తీసుకురు, ఎవరు వచ్చిర్రు, ఎవరన్నా ఇక్కడికి వచ్చిర్రా, వారు పరిశీలించిర్రా లేదా? ఇప్పుడు మేము పోయి అక్కడ చూస్తుండి చూసి ఇటు వచ్చినామా లేదో ఇంకో గోడ పడిపోయింది. ఇప్పుడే మీరు చూ- మీ- మీరు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు గమనించలేదు, వెనకాల గోడ పడిపోయింది ఇప్పుడు. అంటే మ్- మేము ఎక్కడైతే పరిశీలిస్తున్నామో ఆడికెళ్ళి దాటి దాటి రాగానే గోడ కూడా పడిపోయింది. మరి ఇలాంటి పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మంత్రులు ఏం చేస్తున్నారు, పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, పిల్లలని ఎవరు కాపాడుతున్నారు, ఎక్కడ కూడా అర్థమవుతుంది. మళ్ళీ మీడియా ముంగటికి వస్తే మాత్రం అన్నీ సక్రమంగా ఉన్నాయి, ఏ గురుకుల పాఠశాలల్లో ఇబ్బందులు లేవు, ఏ ఫుడ్లో ఇబ్బందులు లేవు, ఏ స్కూల్స్ లేవు, ఈరోజు అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి అంటున్నారు. కాబట్టి దీని మీద తక్షణమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తక్షణమే దీన్ని పరిశీలించి వారికి తగిన న్యాయం జరిపించి వాళ్లకు ఈ బిల్డింగ్ మొత్తం కూడా ఇప్పుడున్నటువంటి ఏవైతే బిల్డింగ్లు ఉన్నాయో అవి కూడా శిథిలా వ్యవస్థలోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్లకు నేలమట్టం చేసి కొత్త బిల్డింగులు కట్టి, కొత్త స్కూల్స్ కట్టి పిల్లలకి ఇక్కడ చదువుకునే విధంగా హాస్టల్ ఉండే విధంగా వాళ్లకు అమర్చాలి. వాళ్ళను మరి అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపు నుండి మేము ఈ యొక్క స్టూడెంట్ తరపు నుండి డిమాండ్ చేస్తాము.